July 1 doctors day celebrations జరుపుకోవటం ఆనవాయితీగా వస్తుంది. ఈ ఏడాది మంగళగిరి దేవస్థానం రోడ్లో గల ట్రైడెంట్ డెంటల్ హాస్పిటల్లో మంగళగిరి ప్రజారోగ్య వేదిక ఆధ్వర్యంలో ఆహ్లాదకర స్నేహపూర్వక వాతావరణంలో వైద్యుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలో ప్రజారోగ్య వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ కేవీఎస్ సాయి ప్రసాద్, కార్యదర్శి జయరాజు, సంయుక్త కార్యదర్శి ఎం నాగేశ్వరరావు, కోశాధికారి doctor Vamsikrishna Majeti, SLM Chaitanya school principal Sinde Balakrishna, CPM senior నాయకులు జేవి రాఘవులు, ఎస్ఎస్ చెంగయ్య, ఎం రవి, ఎస్ఎఫ్ఐ జిల్లా నాయకుడు బాలాజీ లాజర్, ప్రజారోగ్య వేదిక సభ్యురాలు దామర్ల నాగమణి పాల్గొన్నారు. డాక్టర్స్ డే సందర్భంగా మంగళగిరి ప్రాంతంలోని పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు సంబంధించి ఇందిరానగర్ UPHC medical officer doctor P Anusha, Markandeya colony UPHC medical officer doctor N Priyanka, Ramachandrapuram UPHC medical officer doctor Chandipriya, Kupparao colony UPHC medical officer K శ్రీనివాసరావులతో పాటు దంత వైద్య నిపుణులు వంశీకృష్ణ మాజేటి, పిల్లల వైద్య నిపుణులు కేవీఎస్ సాయిప్రసాద్లను ఘనంగా సత్కరించారు. మంగళగిరిలోని ప్రభుత్వాసుపత్రిని అప్గ్రేడ్ చేయాలనే దృఢ సంకల్పంతో ప్రజారోగ్య వేదిక చేస్తున్న కృషిని పలువురు అభినందించారు. ప్రజారోగ్య వేదిక ఆధ్వర్యంలో వైద్యులను సత్కరించారు. అలాగే SLM Chaitanya school principal Sinde Balakrishna వైద్యులను ఘనంగా సత్కరించి సమాజంలో వైద్యుల పాత్ర ఎనలేనిదని గుర్తు చేశారు.
జన్మదినోత్సవం, అలాగనే ఆయన డెత్ యానివర్సరీ కూడా ఈరోజే. దానిని పురస్కరించుకొని వారు చేసినటువంటి సేవలు గుర్తింపుగా వారు ఒక ఫ్రీడమ్ ఫైటర్గా, పశ్చిమ బెంగాల్ మాజీ సీఎంగా, ఒక వైద్యునిగా సేవ చేశారు. కాబట్టి వారి యొక్క మరణానంతరం గుర్తింపుగా డాక్టర్స్ డేని జరుపుకోవాలని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ 1997 నుంచి ఈ యొక్క ఆనవాయితీని తీసుకురావడం అనేది జరిగింది. అందులో భాగంగా మనం కూడా ప్రజారోగ్య వేదిక ఆధ్వర్యంలో మనం అనేక మంది డాక్టర్స్ని ప్రతి సంవత్సరం కూడా వారి యొక్క సేవలను గుర్తు చేసుకుంటూ ఒక సన్మాన కార్యక్రమాన్ని, అలాగనే వారిని అభినందించుకోవడం అనేది మనం ఆనవాయితీగా ఉంది. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా విచ్చేసినటువంటి డాక్టర్స్ అందరికీ కూడా పేరు పేరున ముందుగా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ,
ముఖ్యంగా ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్స్ని డెవలప్ చేయాలని, గవర్నమెంట్ మెడికల్ ఇన్స్టిట్యూట్స్ని డెవలప్ చేయాలంటే కాలేజెస్ని డెవలప్ చేయాలని ఆ ఉద్దేశంతో చేయడం జరుగుతుంది అనమాట. దీనికి అనుగుణంగా మేమందరం రాష్ట్ర కమిటీ ఉంది. రాష్ట్ర కమిటీ తరఫున గత కొన్ని సంవత్సరాలుగా అన్ని రిప్రజెంటేషన్స్ ఇవ్వడము అలా చేసింది. లాస్ట్ 2-3 ఇయర్స్ బ్యాక్ మనకు వచ్చిన కోవిడ్లో కూడా ప్రజారోగ్యగా అలాగే సిపిఎం తర్వాత మిగతా ప్రజా సంఘాలందరూ కలిసి మేము 23 స్టేట్ మొత్తంలో 23 కోవిడ్ ఐసోలేషన్ సెంటర్స్ రన్ చేశాము. రన్ చేసి అందరికీ ఉచితంగా వైద్యం చేయటము, తర్వాత వాళ్ళకి ఉండే సౌకర్యం కల్పించేసి మెడిసిన్స్ కూడా ఫ్రీగా ఇచ్చి తర్వాత కూడా ఫాలోఅప్ చేయడం జరిగింది. అందరికీ చాలా మా చేసిన సేవలను మెచ్చుకొని ఎన్ఆర్ఐస్ అందరూ కలిసి దాదాపు 10 ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ డొనేట్ చేయడం జరిగింది. దాన్ని కూడా మేము ఉపయోగించడం జరిగింది. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రికి, తర్వాత హెల్త్ మినిస్టర్కి, ఫైనాన్స్ మినిస్టర్స్కి, అలాగే హెల్త్ సెక్రటరీస్కి, తర్వాత మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి, ప్రైమ్ మినిస్టర్కి, వీళ్ళందరూ కూడా ఈ కోవిడ్ జరిగినప్పుడు వచ్చినప్పుడు అన్ని వాటిని వాళ్ళకి పంపించడం అన్నీ చేయడం, తర్వాత అంబులెన్స్ లేకపోతే అంబులెన్స్ సౌకర్యం కావాలని కల్పించడం అని చెప్పేసి అడగడం జరిగింది. ఇవన్నీ మేము చేసే విజ్ఞప్తులు కానీ ఏవైనా గమనించి తర్వాత మేము చేసిన ఒక వారం తర్వాత, 10 రోజుల తర్వాత మేము ఏదైతే విజ్ఞప్తులు ఇచ్చామో అవన్నీ గవర్నమెంట్స్ రియాక్ట్ అవి ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అది మాకు చాలా గర్వకారణంగా ఉంది. అలాగే మన మంగళగిరి కనుక వస్తే మన మంగళగిరి ప్రభుత్వ ఆసుపత్రి 1986లో గౌరవనీయులు డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారు హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు స్టార్ట్ చేయడం జరిగింది. అప్పుడు అసలు హాస్పిటల్లో బెడ్స్ చాలా దొరికేవి కాదు. సర్జరీస్, అన్ని రకాల సర్జరీస్, గ్యాస్ట్రోజెజునాస్టమీలు కానీ, హిస్టెక్టమీలు కానీ, సిజేరియన్స్ కానీ అన్నీ చేస్తుండేవాళ్ళు అనమాట. అలాంటి హాస్పిటల్ తర్వాత తర్వాత తగ్గిపోవడం జరిగింది. దాని గురించి మేము రిప్రజెంటేషన్స్ అవన్నీ చేసి మన ఇందాక మన వంశీ చెప్పినట్టుగా అన్ని మళ్ళీ ఫండ్స్ తీసుకొచ్చి దాన్ని రీజువినేట్ చేయడం జరిగింది. అలాగే రీసెంట్గా మన ప్రజారోగ్య మెంబర్ నాగేశ్వరరావు కృషితోటి క్యాన్ఫిన్ హోమ్స్ వాళ్ళు 6 lakhs donate చేయడం జరిగింది మన ప్రభుత్వ ఆసుపత్రికి. ఆ 6 lakhs donate చేయడం వల్ల మల్టీ పారా మానిటర్స్ కానీ, తర్వాత ఈసీజీ మిషన్, తర్వాత సోలార్ జనరేటర్ కూడా రావడం జరిగింది. అలాగే నాగమణి గారు మన మెంబరు, ప్రజారోగ్య మెంబరు, తను కంప్యూటర్ లేదంటే మన హాస్పిటల్కి, గవర్నమెంట్ హాస్పిటల్కి దాన్ని కూడా డొనేట్ చేయడం జరిగింది. ఎందుకంటే డేటా ఎంటర్ చేయడం ఇబ్బంది ఉంది అని చెప్పేసి. తర్వాత ఇంకా వేరే కార్యక్రమాలు కూడా చేసే ఉద్దేశంలో ఉన్నాము. ఒకసారి డాక్టర్ వంశీ గారి ఇంట్లో, ఇంకోసారి ఏమో ఉండవల్లో నారా లోకేష్ గారి గృహంలో కూడా కలవడం జరిగింది. ఆయనకి మన హాస్పిటల్ గురించి అన్ని చెప్పడం జరిగింది. చెప్పినప్పుడు ఆయన ఖచ్చితంగా దీన్ని ఒక మోడల్ హాస్పిటల్ కింద డెవలప్ చేస్తాము, మంగళగిరి గవర్నమెంట్ హాస్పిటల్ని ఒక మోడల్ హాస్పిటల్ కింద డెవలప్ చేస్తాము, దీన్ని ఇంకే హాస్పిటల్ కూడా అనుసంధానం చేయడం కానీ చేయడం జరగదని చెప్పి చెప్పడం జరిగింది.
అలాగే మళ్ళా ఇప్పుడు అంటే ఇప్పుడు ఎలక్షన్స్ అయిన తర్వాత మళ్ళీ బిజీగా ఉంటారు కాబట్టి కొన్ని 4 రోజులు పోయిన తర్వాత మళ్ళీ వెళ్ళి ప్రజారోగ్య తరఫున అందరం కలిసి ఆయనకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. అలాగే ఇప్పుడు మా ప్రజారోగ్య వేదిక తరఫున మా మంగళగిరి రీజియన్ డిమాండ్ ఏంటంటే, మంగళగిరి గవర్నమెంట్ హాస్పిటల్ని ఒక రిఫరల్ హాస్పిటల్ కింద, మోడల్ హాస్పిటల్ కింద డెవలప్ చేయాలి. ఎందుకంటే అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ వచ్చితే చాలా సేవలు జరుగుతున్నాయి అందులో. అలాగే దీన్ని ఒక రిఫరల్ సెంటర్గా చేస్తే అక్కడి నుంచి అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ వచ్చే కేసెస్ అన్ని కూడా ఇక్కడ రిఫర్ చేసి దీన్ని ఒక రీజనల్ సెంటర్గా డెవలప్ చేయడం ఒకటి ముఖ్యము. దాన్ని మెటర్నల్ చైల్డ్ హెల్త్ సెంటర్గా డెవలప్ చేసి ట్రామా సెంటర్ కూడా డెవలప్ చేయాలని మా కోరిక. అలాగే చినకాకానిలో Yarlagadda Venkanna Chowdary foundation cancer hospital ఉంది. దాన్ని గత ప్రభుత్వంలో మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే దాన్ని ఎంజే హాస్పిటల్ తరఫు ఎంజిఎం హాస్పిటల్ లాగా హైదరాబాద్లో ఉంది. మనకి రీజనల్ క్యాన్సర్ సెంటర్ లేదు మనకి ఎక్కడ. అంతకుముందు అన్డివైడెడ్ ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్లో ఉంది. ఇప్పుడు మన స్టేట్లో, ఏపీ స్టేట్లో ఎక్కడా లేదు ఎంజిఎం హాస్పిటల్ లాంటిది క్యాన్సర్ హాస్పిటల్ లేదు. దీన్ని ఇప్పుడు 10 ఏకర్స్ ల్యాండ్ ఉంది కాబట్టి దాన్ని సెంట్రల్ క్యాన్సర్ హాస్పిటల్ కింద, మన స్టేట్కి క్యాన్సర్ హాస్పిటల్ కింద దాన్ని డెవలప్ చేయాలని మేము రిప్రజెంటేషన్ ఇవ్వ జరిగింది. ఇచ్చిన తర్వాత దాన్ని ఏం చేశారంటే దాన్ని ఒక డేటా ఎంట్రీ సెంటర్ కింద మారుస్తున్నాం అని చెప్పేసి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అలా కాకుండా దాన్ని ఒక రీజనల్ క్యాన్సర్ సెంటర్ కింద డెవలప్ చేయాలని చెప్పేసి మా డిమాండ్ అనమాట. దీన్ని కూడా మేము దృష్టికి తీసుకెళ్తున్నాము. తర్వాత మనకి లాస్ట్గా నేను చెప్పేది ఏంటంటే మనకి రైట్ టు హెల్త్ యాక్ట్ అనేది కావాలి. ఎందుకంటే రైట్ టు హెల్త్ యాక్ట్ కనుకుంటే ప్రతి పౌరుడు తనకి డబ్బులతో సంబంధం లేకుండా వైద్యం జరిగే విధానం కావాలి. దాని గురించి కూడా మేము అందరికీ రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. అలా గవర్నర్ గారికి, గవర్నర్ మాజీ ముఖ్యమంత్రి జగన్ గారికి, వీళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే పార్టీలు అందరికి కూడా ఇవ్వడం జరిగింది. మన చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, వీళ్ళందరికీ కూడా మేము కలిసి రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే సిపిఎం వాళ్ళకి, సిపిఐ వాళ్ళందరూ కూడా ఇవ్వడం రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ దిశ కూడా మేము ప్రజారోగ్య తరఫున మేము అందరూ కృషి చేస్తామని చెప్పి.
సో వాళ్ళ ప్రజారోగ్య వేదిక తరపున డాక్టర్స్ డే సెలబ్రేషన్ ఇక్కడ చేయటం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా మా హాస్పిటల్లో. అసలు 2015-16లో ప్రజారోగ్య వేదిక ఫామ్ అయినప్పుడు మంగళగిరి టేకప్ చేసిన ప్రాజెక్ట్ గవర్నమెంట్ హాస్పిటల్ని డెవలప్ చేయటం, అట్లానే అప్లిఫ్ట్ చేయటం, దానికి ఏ కేటగిరీలో ఉంచాలో ఆ కేటగిరీలో దాన్ని తీసుకురావాలని చెప్పేసి సాయి ప్రసాద్ గారు ప్రపోజల్ పెట్టడం వల్ల స్టేట్లోనే మనది one of the unique project అయింది. అంటే ప్రైవేట్ డాక్టర్స్ అయి ఉండి ఒక ఎన్జిఓ గవర్నమెంట్ హాస్పిటల్ డెవలప్ చేయటం ఏంటా అని చెప్పేసి చాలా డిఫరెంట్గా ఆలోచన చాలా బాగుందని చెప్పేసి, అదేకాక మళ్ళీ వైద్య విధాన పరిషత్లో కాకుండా డిఎంఈ కింద, డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ కింద ఉండి దాన్ని ఎవరు కూడా పట్టించుకోకుండా Almost more than 2 lakh population ఉన్నా కానీ ఏరియా హాస్పిటల్ స్ట్రెంత్ ఉన్న మంగళగిరి ఒక పిహెచ్సి, సిహెచ్సి క్యాడర్ కూడా లేదు. సో దానికోసం మేము అందరినీ తెలుగుదేశం గవర్నమెంట్ 2015, 16, 17, 18లో కూడా హెల్త్ మినిస్టర్స్ని, హెల్త్ సెక్రటరీ, కమిషనర్స్ని ఇలా కలవటం జరిగింది. అట్లనే 40+ lakhs amount contributions government నుంచి రావటం, దాన్ని కొంతవరకు డెవలప్ చేయటం అనేది ఆ ప్రజారోగ్య వేదిక సపోర్ట్తోనే జరిగింది అది. సో దాన్ని డిఎంఈ కింద నుంచి దాన్ని డీలింక్ చేసి దాన్ని వైద్య విధాన పరిషత్ కింద కానీ లేకపోతే ఒక ఏరియా హాస్పిటల్ కింద మార్చుదామని, అంటే మోర్ దాన్ 100 బెడెడ్ హాస్పిటల్ చేయాలని ప్రజారోగ్య వేదిక ఆలోచన. ఇది ఎందుకంటే మనకి ఎయిమ్స్ ఉందన్నారు, AIIMS is not free. అది ఎన్ఐబిహెచ్ ప్రైజెస్ చేసింది కానీ it's not free. And ఇక్కడ ఉన్న పిహెచ్సిస్ కానీ అర్బన్ సెంటర్స్ కానీ ఇవన్నీ కూడా ఓన్లీ ప్రైమరీ కేర్ వరకే తీసుకుంటుంది. What about secondary, tertiary care and palliative care? అసలు మంగళగిరికి ఎవరికి లేదు. ఎందుకు లేదు అంటే ఇక్కడ ఏ యాక్సిడెంట్ అయినా ఇమీడియట్గా ఎన్ఆర్ఐకి వెళ్ళిపోతారు, మణిపాల్కి వెళ్ళిపోతుంది, లేకపోతే జీజీహెచ్, లేకపోతే జిహెచ్ విజయవాడ. అసలు మంగళగిరి అంత దూరం అంబులెన్స్ వెళ్ళి చాలా ప్రాబ్లం అవటం పేషెంట్స్ని మేము గమనిస్తున్నాం. అలానే చిన్నపిల్లలకి కానీ వ్యాక్సిన్స్ కానీ ఏ ఏ సౌకర్యాలు మంగళగిరి హాస్పిటల్ లేదు. కానీ దీన్ని ఒక 30 ఇయర్స్ నుంచి మూలపడిపోయిన ప్రాజెక్ట్ని ప్రజారోగ్య వేదిక కింద డాక్టర్ సాయి ప్రసాద్ గారు దీన్ని ముందుకు తీసుకొచ్చి అందరికీ తెలిసేలాగా మేము కాంట్రిబ్యూషన్స్కి మంగళగిరిలో అందరి షాప్స్కి అన్ని అన్ని ఇళ్ళకి వెళ్ళినప్పుడు అసలు మంగళగిరిలో గవర్నమెంట్ హాస్పిటల్ ఉందా అని అడిగారు. 10 years back story చెప్తున్నాను. అంటే మర్చిపోయారు, 80స్లోనే మంగళగిరిలో ఒక హాస్పిటల్ ఉందనేది మర్చిపోయారు. సో ఇది ఒక బేసిక్ హక్కు మనకి, మనం కట్టే ట్యాక్సెస్ కానీ మనం ఈ మంగళగిరిలో ఉన్నందుకు మన రెస్పాన్సిబిలిటీ అని చెప్పేసి సో మంగళగిరికి అందరికీ తెలిసేలా చేసింది ప్రజారోగ్య వేదిక. అట్లానే ఎవ్రీ ఇయర్ ఎవరో ఒక డాక్టర్, ఒక ప్రముఖమైన డాక్టర్ని ఫెలిసిటేట్ చేయటం అనేది ఒక ఆనవాయితీగా ప్రజారోగ్య వేదిక తీసుకుంది. సో దాన్ని ఇవాళ డాక్టర్ అనుష గారికి ఇవ్వటం అనేది చాలా హ్యాపీయెస్ట్ థింగ్. ఎందుకంటే తన యాక్టివిటీస్ అన్ని మేము చూస్తున్నాం, చాలా డిఫరెంట్గా, ఇన్నోవేటివ్గా, అట్లానే చాలా అవార్డ్స్ కూడా వచ్చినాయి తన హాస్పిటల్కి. సో ఈసారి సార్ ఎప్పటి నుంచి చెప్తున్నారు మేడంకి ఇవ్వాలి, మేడంకి ఇవ్వాలని చెప్పేసి. సో వాళ్ళు చాలా లక్కీగా ఫీల్ అవుతున్నారు ప్రజారోగ్య కింద. Thank you very much.
Sai Prasad sir ఎంత అభిమానం అంటే ఆయన ఒక ప్రైవేట్ డాక్టర్ అయి ఉండి ఎంతో సర్వీసెస్ అనేవి చేస్తూ ఉంటారు. సార్ చేసే సర్వీసెస్ అన్ని నేను కూడా చూస్తూ ఉంటాను. నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను సార్ని చూసి. అంటే ఒక మామూలుగా ప్రైవేట్ డాక్టర్ అంటే ఒక ఇంప్రెషన్ ఉంటుంది, ఎక్కువగా వాళ్ళు మనీ మైండెడ్ ఉంటారు, వాళ్ళు ఎక్కువ టెస్ట్లు రాస్తారు ఇలా. కానీ సార్ అయితే దానికి ఫుల్ ఆపోజిట్. సార్ దగ్గరకు వచ్చిన పేషెంట్స్ కూడా మా హాస్పిటల్లో ఏదన్నా టెస్ట్ ఫ్రీగా ఉంది అంటే ఫోన్ చేసి అనుష పంపిస్తున్నానని చెప్పి పంపిస్తారు, ఆ టెస్ట్ చేయి అని. ఆయన అంత మంచి వ్యక్తి అన్నమాట. సో ప్రతి సంవత్సరం అట్లా డాక్టర్స్ మా లాంటి చిన్న వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసి ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much sir. And first మన యూపీహెచ్సి సర్వీసెస్ గురించి మాట్లాడుకుంటే, మనకి మేమందరం యూపీహెచ్సి డాక్టర్స్ అండి. మా అందరి హాస్పిటల్స్లో ఓపీ సర్వీసెస్ 9 నుంచి 4 వరకు ఉంటాయి. 60 రకాల టెస్ట్లు అవైలబుల్గా ఉంటాయి. 172 రకాల మందులు అవైలబుల్గా ఉంటాయి. ఈసీజీ సౌకర్యం ఉంది. దాంతోపాటు కుక్క కాటుకి వ్యాక్సిన్ కూడా, ఏఆర్వి వ్యాక్సిన్ ఉంది. అండ్ చిన్న పిల్లలకి రొటీన్ వ్యాక్సిన్ 0 డోస్ నుంచి వాళ్ళు పెద్ద అయ్యే వరకు ఏ వ్యాక్సినేషన్ అయితే కావాలో ఎవ్రీథింగ్ మనకి అవైలబుల్గా ఉంటుంది. ఆ స్టాక్ కూడా మాకు ఎవ్రీ 3 మంత్స్కి వస్తుంది ఆఫీస్ నుంచి. దాంతోపాటు మనకి గర్భవతుల్ని మేము స్పెషల్గా ఒక రోజు చూస్తాము, పిఎంఎస్ఎంఏ డే అంటాం. ప్రతి నెల 9వ తారీఖు. ఆ రోజు కేవలం గర్భవతులకు అన్నమాట. వాళ్ళకి సంబంధించిన టెస్ట్లు కానీ, ఏమన్నా రక్తహీనతతో వస్తే ఐరన్ సుక్రోజ్ ఇంజెక్షన్స్ కూడా మన అందరి హాస్పిటల్స్లో అవైలబుల్గా ఉన్నాయి. బయట అయితే అది ఈచ్ ఒక్కొక్క ఇంజెక్షన్ కాస్ట్ 1500, 2000 ఉంటుంది. అలాంటిది మన ప్రభుత్వ హాస్పిటల్స్లో చాలా అవన్నీ ఫ్రీగా దొరుకుతున్నాయి అన్నమాట. దాంతోపాటు మాకు ఈ ఆశా డే మీటింగ్స్ అని, యూహెచ్ఎస్ఎన్సి మీటింగ్స్ అని, అంటే వీటి వల్ల ఉపయోగం ఏంటంటే యూహెచ్ఎస్ఎన్సి మీటింగ్స్ వీటిల్లో మేము ఇట్లాగే పీపుల్ని పిలిచి, పక్కన ఇల్లు పక్క వాళ్ళని, హాస్పిటల్ చుట్టూ వాళ్ళని పిలిచి వాళ్ళ పరిశుభ్రంగా ఎలా ఉంచుకోవాలి, వాళ్ళ సైడ్ నుంచి ఎంత కోఆపరేషన్ ఉండాలి మనం ఈ డిసీజెస్ నిర్మూలించడానికి, వాళ్ళల్లో హెల్త్ ఎడ్యుకేషన్ చేయటం, అవేర్నెస్ చేయటం, ఇవన్నీ కూడా మా హాస్పిటల్లో ఉన్న డాక్టర్స్ అందరూ చేసే డైలీ యాక్టివిటీస్. దాంతోపాటు ప్రతి ప్రోగ్రామ్ని వాళ్ళు ప్రజల్లోకి తీసుకెళ్ళి అందరికీ అవి ఉపయోగపడేలాగా అందరం దానికి కృషి చేస్తూ ఉంటాము. సో ఈ సర్వీసెస్ అన్నీ మన హాస్పిటల్ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ఎవరైనా ఏదైనా సమస్యతో వస్తే మా హాస్పిటల్స్ని సంప్రదించండి. 9 యూపీహెచ్సిస్ ఉన్నాయి మన మంగళగిరిలో. ఎక్కడికి వెళ్ళినా మీకు మంచిగా చూస్తారు. మా హాస్పిటల్లో పాసిబుల్ అయినంత ట్రీట్మెంట్ ఇక్కడ ఇస్తాము. పాసిబుల్ ఇక్కడ లేని ట్రీట్మెంట్ని మేము హయ్యర్ సెంటర్స్కి రిఫరల్ చేస్తాము. అందరికీ ఆరోగ్యశ్రీ కార్డు ఉంటుంది కాబట్టి మాకు ఆరోగ్యశ్రీ కార్డు రిఫరల్ హాస్పిటల్స్ ఎక్కడున్నాయో కూడా మా అందరికీ అవగాహన ఉంది. సో దగ్గరలో ఉన్న ఎన్ఆర్ఐ, మణిపాలు, ఎయిమ్స్ ఇవన్నిటికి కూడా మేము చాలా కేసెస్ పంపించడం, వాళ్ళందరూ చాలా కొన్ని హార్ట్ ప్రాబ్లమ్స్ అలాంటివన్నీ స్టంట్లు కానీ పేస్ మేకర్ సర్జరీస్ ఇవన్నీ మాకు ఓపిక వచ్చి మేము అందరం అవి వాళ్ళని పంపించి అలా సేవ్ చేసిన పేషెంట్స్ కూడా ఉన్నారు. సో ఈ ఫెసిలిటీస్, ఈ సేవలన్నీ మీ అందరు కూడా యూస్ చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
చేస్తే బాగుంటుంది అనేది మా కొలీగ్స్ అందరిని అడిగి తెలుసుకుని ఇందాక మేడం గారు డాక్టర్.